పల్నాడు డిస్ట్రిక్ట్ని డిస్టిక్ట్కి ఎస్పీగా నాకు అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా డీజీపీ గారికి మా సీనియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ జరిగిన దగ్గర నుంచి కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ గురించి నెంబర్ ఆఫ్ ఇష్యూస్ అవి చూడడం జరిగింది ఇక్కడ కూడా చాలా సమస్యలు రావడం జరిగింది వాటన్నిటినీ కూడా నా ముందు పనిచేసినటువంటి అధికారులు వాటిని సమర్థవంతంగా పరిష్కరించడం జరిగింది సో నేను కూడా ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరగా అవగాహన చేసుకుని వాటిని చట్టపరంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయడానికి కృషి చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏదైతే చట్ట వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల చట్టపరంగా ఎంత ఎక్స్టెంట్కి అయితే మనం యాక్షన్ తీసుకోగలుగుతామో అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ఏదో ఒక సెక్షన్స్ పెట్టి ఏదో చేసి వరకే కాకుండా ఫర్దర్ యాక్షన్ ఏదైతే తీసుకోవాలో వాటిని కూడా డెఫినెట్గా అయితే జరుగుతుంది అట్లాగే ఎవరి మీదైనా ఏమైనా తప్పుడు కేసులు కానీ ఎక్కడైనా ఏమైనా జరగకుండా కానీ జరిగినా కూడా మీరుగా తెలుసుకునే వెంటనే మాత్రం వాటి పట్ల ఖచ్చితంగా స్పందించడం జరుగుతుంది విమెన్ ప్రయారిటీ డెఫినెట్గా తీసుకోవడం జరుగుతుంది అలాగే ఈ సీసీ కెమెరాస్ ప్రాజెక్ట్ ఏమైతుందో దాని విషయంలో ముఖ్యంగా ఈ గాంజా ఏదైతే ఉందో డ్రగ్స్ యాంటీ డ్రగ్స్ దానికి సంబంధించి హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ ఇవ్వడం జరిగింది హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి పల్నాడు జిల్లాను కూడా సమర్థవంతంగా ఆ కార్యాచరణని తీసుకురావడం జరుగుతుంది అది ప్రయారిటైజ్డ్గా చేయడం జరుగుతుంది యాంటీ డ్రగ్స్ క్యాంప్ అనేది అందులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా రోల్ ఆధారంగా పాత్ర ఆధారంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతాయి వివిధ రకాలైన కౌన్సిలింగ్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది ఏవైతే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతుంటే అవి ఏమైనా కానీ ఖచ్చితంగా ఎవిడెన్స్ ఆధారంగా కానీ ఉంటే వాటి పట్ల కూడా పోలీస్ పరంగా మేము ఎంతవరకు అయితే చేయగలుగుతామో అది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది అదర్ డిపార్ట్మెంట్స్ ఏమైనా కలిసి చేయాలి అని అనుకుంటే వాళ్ళతో కూడా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఏమైనా అమర్యాదకరంగా కానీ అట్లా కానీ ప్రవర్తించినా కూడా తెలియజేయండి ఖచ్చితంగా మేము స్పందించడం జరుగుతుంది ఉన్నతాధికారులను అలాగే మీరు కూడా అన్నశ్రీ విశాల్ జోలికి పోకుండా మంచి జీవన విధానంతో సక్రమైనటువంటి పౌర బాధ్యతలను నిర్వర్తించాలని కూడా కోరడం జరుగుతుంది ఎవరైనా మిమ్మల్ని అన్నెసరీగా ఇన్వెస్టిగేట్ చేసినా కూడా అనవసరమైనటువంటి వాటికి వెళ్ళి మీ తాలూకా వాల్యుబుల్ లైఫ్ ఏదైతుందో దాన్ని వేరే విధంగా పోనివ్వకుండా చూసుకోమని కూడా తెలియజేయడం జరుగుతుంది పోలీస్ పల్నాడు పోలీస్ హియర్ ఆఫ్టర్ డెఫినెట్లీ ఈజ్ ఇన్ యువర్ సర్వీస్ ఫర్ యువర్ సర్వీస్ వీఆర్ హియర్ డెఫినెట్గా మేము చేస్తాము ఎప్పుడైనా ఏ విషయమైనా కూడా స్పందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి పోలీస్ని ఆ క్రమంలో ఉపయోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియచేయడం జరుగుతుంది థ్యాంక్ యూ